తాను సజీవుడై సువార్త చేసిన టైంలో కూడా ఒక వ్యక్తిని తల్లికి అప్పచెప్పాడు. చూద్దాం, యోహాను లూకా సువార్త 7వ అధ్యాయము 15వ వచనం చదువుదామండి.
హల్లెలూయా.
లూకా సువార్త 7వ అధ్యాయం 15వ వచనం.
చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా,
లెమ్మని నీతో చెప్పుచున్నాననగా, ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను.
ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను.
ఆయన అతనిని అతని తల్లికి అప్పగించిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు వారు కూడా కలువరి శిలువలో ఏదైతే అప్పగింతలు చేశాడో, తాను సువార్త చేసిన టైంలో కూడా ఒక వెధవరాలు ఉంది నాయన అనే గ్రామంలో. లూకా సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుండి మనం చదువుతూ ఉంటాం. నాయన అనే గ్రామంలో ఒక వెధవరాలు ఉంది, భర్త లేడు, ఒక్కగానొక్క యవనస్తు కుమారుడు ఉన్నాడు. కానీ ఆ కుమారుడు కూడా ఏమైపోయాడంటే చనిపోయాడు. ఇప్పుడు తల్లి గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది, నాకు ఇప్పుడు ఆధారం ఏది, నాకు ముందు చూపేది, నాకు అన్నం పెట్టి వారు ఎవరున్నారు, నా బాగోగులు చూసేవారు ఎవరున్నారు, నన్ను ఆదరించే వారు ఎవరున్నారు, నన్ను నా కష్టాల్లో నాకు తోడు ఉన్నవారు ఎవరున్నారు, ఇంకా నేను బ్రతికేది ఎందుకు, నేను చనిపోతే బెటర్ అనుకుంది. గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. ఆ టైంలోనే యేసుక్రీస్తు వారు తన శిష్యులతో సువార్త చెప్పడానికి ఆ గ్రామానికి వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే పాడిని చూశాడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
పాడిని మోస్తున్న వారిని చూశాడు. దానికంటే ప్రాముఖ్యంగా విలవిలలాడిపోతున్న, ఎస్, ఎవరిని చూశాడండి? పాడిని అయితే చూశాడు.